హాయ్ అండి, welcome to RenuRekha Vlogs. Welcome back to one more vlog. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఫ్యామిలీలోకి ఒక న్యూ మెంబర్ యాడ్ అయింది. అదేంటంటే మేము ఒక కొత్త Car తీసుకున్నాం అనమాట. కార్కి Pooja చేయించడానికి వెళ్తున్నాము ఆంజనేయ స్వామి టెంపుల్కి. నెక్స్ట్ అంతా ఆ వ్లాగే ఉంటుంది, ఆ వీడియో ఉంటుంది. ప్లీజ్ కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎండ్ వరకు చూడండి. Let's get into the video.
గుడికైతే వచ్చేసామండి. ఇది ఎక్కడంటే మనకి ప్రొద్దుటూరు పొలిమేరలో ఉంటుందన్నమాట. ఇక్కడే అన్ని గుళ్ళు ఉంటాయి. వినాయకుని గుడి, పంచముఖ ఆంజనేయ స్వామి గుడి, కృష్ణుని గుడి మూడు ఉంటాయి ఒక చోట. అండ్ అలాగే కొద్దిగా దూరంలోనే అయ్యప్ప స్వామి గుడి అండ్ అలాగే అగస్తేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గర కార్కి పూజ చేయించడానికి వచ్చాము. ఫస్ట్ అయితే మనం వినాయకుడిని దండం పెట్టుకొని తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్దాము అనుకొని ఇక్కడ ఇంకా పిల్లలకి బొట్టు పెడుతున్నాను. ఇక్కడ వినాయకుడిని చూస్తే మీరు చాలా పెద్దగా ఉంటాడు. ఇంక ఇక్కడ స్వామి టెంకాయలు, పూలదండ మనం తీసుకుపోయినాం కదా, అవి టెంకాయలు, పూలదండ, అలాగే 10 నిమ్మకాయలు, ఇంకా మనం ఏమైనా పండ్లు అవి తీసుకొని వెళ్తే, అలాగే Car కీస్ కూడా ఒక పళ్ళెంలో పెట్టేసి గుడి చుట్టూ ఒక 5 ప్రదక్షిణలు చేయమన్నారనమాట. ఆ తర్వాత స్వామికి ఫస్ట్ పూజ చేయించేసి తర్వాత బయటికి వెళ్ళి కార్కి పూజ చేస్తామన్నారు. వేదు అయితే అస్సలు రానే రావట్లేదు అనమాట, ఎప్పుడు ఆడుకోవాలనే ఉంటాడు.
చాలామంది అక్కడే చేయించుకుంటుంటారనమాట. ఫస్ట్ మా చెల్లి స్కూటీ కొన్నాము, అప్పుడు కూడా అక్కడే చేయించాము స్కూటీ కొన్నప్పుడు. చాలా మటుకు అందరూ ఆంజనేయ స్వామికే చేపిస్తారు పూజ, అంటే ఏదైనా కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు. అందుకే మేము కూడా ఇక్కడే చేయిద్దామని వచ్చాము. అందరం వెళ్ళాము చేయించడానికి. ఇక్కడైతే మేము ప్రదక్షిణాలు చేస్తున్నాము. వేదు వాళ్ళైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇవి చాలా ఏళ్ళవన్నమాట గుళ్ళు, ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి. 5 ప్రదక్షిణాలు అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు అక్కడ పూజ చేయించుకొని తర్వాత కార్ దగ్గరికి వెళ్ళాము. ఇదే అన్నమాట కొత్త కారు, రెడ్ కలర్ తీసుకున్నాము. ఇది వచ్చేసి Tata curvv. Red Jayansh favourite అనమాట. ఏ కలర్ కావాలి అని అడిగితే నాకు రెడ్ కలరే కావాలన్నాడు. ఇంకా అందులో కూడా వేరియంట్స్లో రెడ్డే కొద్దిగా బాగా అనిపించింటే ఇదే తీసుకున్నాము. స్వామి మనతోనే బొట్లు అది పెట్టిస్తాడనమాట. ఆయన గంధం పెడుతుంటారు, మనం బొట్లు పెట్టేయాలి. ఇక్కడ పూలదండ వేసేసారు. ఎవరైనా వెళ్ళేటప్పుడు ఇలా పూజకి కొద్దిగా దారం ఎక్స్ట్రా మనమే కట్టించుకొని వెళ్తే మంచిది, అంటే పెట్టడానికి నీట్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకా నిమ్మకాయలు పెట్టేస్తున్నాము. మొత్తం 10 నిమ్మకాయలు అని చెప్పారనమాట. 5 నిమ్మకాయలు ముందర కార్కి కడతాము. అండ్ ఆ తర్వాత 4 నిమ్మకాయలు టైర్ల కింద పెట్టేస్తాము. ఇంకొకటి దేవునికి ఇచ్చేస్తాము. మళ్ళీ ఆయన పాదాల దగ్గర పెట్టి మనకే ఇచ్చేస్తారు ఇంట్లో పెట్టుకోమని. ఇక్కడ చూస్తే స్వామి నిమ్మకాయలన్నీ కూర్చేసి ఆయనే కడుతున్నారు. ఇప్పటికొచ్చారు చూడండి వాళ్ళు. అప్పటి వరకు ఆడుకొని పిల్లలు ఇద్దరిని ఎత్తుకొని కొద్దిసేపు అలా పూజ దగ్గర నిలబడుకున్నాము.
Car గురించిన డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి. నాకంత తెలీవు. ఒకవేళ నెక్స్ట్ వీడియో చేస్తాను, ట్రై చేస్తాను చేయడానికి. మా హస్బెండ్కి అయితే తెలిసి ఉంటాయి కదా దాని గురించి, అందుకు డీటెయిల్ వీడియో ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే చెప్పండి.
పడే
కాస్ట్ ఇవన్నీ కూడా ఆయన్నే అడగాలి. అక్కడ స్వామి దగ్గర అర్చన చేశారు, మళ్ళీ ఇక్కడ కార్ దగ్గర కూడా అర్చన చేస్తున్నారనమాట. ఇక్కడ హెవీ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి Yerraguntla and Proddatur bypass road, అక్కడ ఉంటాయి గుళ్ళు. పొలిమేర అని చెప్పాను కదా, అందుకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. టూ వీలర్ వెహికల్స్ అయితే లోపలికి తీసుకెళ్ళి పూజ చేస్తారు. ఇంకా మనది ఫోర్ వీలర్ కాబట్టి ఇక్కడే బయట పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకా స్వామి పూలు వేసి దండం పెట్టుకోమని చెప్పారు. అందరం ఇక్కడే ఉన్నాం కదా, ఎందుకు వెహికల్ అని నేను ముందు నుండి చెప్పేదాన్ని. బట్ ఏమో ఆయనకైతే ఇంట్రెస్ట్ అనమాట బాగా ఇట్లా వెహికల్స్ అంటే, అందుకు ఇంకా తీసుకున్నాము. ఎలా ఉందో కమెంట్ చేయండి. నాకు తెలిసి ఇది 2024లోనే లాంచ్ చేసినట్టున్నారు. ఇందులోనే Tata లోనే నెక్సాన్ కూడా ఉంది. బట్ దీనికి ఏమంటే బూట్ స్పేస్ ఎక్కువ వచ్చింది, అంటే వెనకాల లగేజ్ పెట్టుకోవడానికి చాలా స్పేస్ వచ్చింది. అది నాకు నచ్చింది, అందుకు ఇది తీసుకోమన్నాను. అండ్ ఇక్కడ అట్లా ఇంకా హారతిస్తున్నారు.
పర్లేదు పర్లేదు.
నమస్కరోమి
లేదు
సీతారాం.
పర్లేదు.
లే.
చాలా హ్యాపీగా అనిపించింది అసలు, ప్రశాంతంగా జరిగింది పూజ. హారతి వెలిగించి ఉంటారు కదా, అది కొండెక్కిన తర్వాత ముందుకు మూవ్ చేయమని చెప్పారు కార్ని, నిమ్మకాయలు తొక్కించమని చెప్పారు. పూజ అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు గుళ్ళో కూర్చొని బయలుదేరాము. ఇక్కడ వచ్చేటప్పుడు ఇది
ఆన్ చేయండి లైట్, లైట్ ఆన్ చేయి. నొక్కు నొక్కు. ఏ here we go. వేదు ఎక్కడా? వేదు ఎక్కడా? వేదు ఎక్కడ?
No.
No.
అచ్చయ్యదు కట్టు బలం నీకు డబ్బులు
దెబ్బలేస్తా చెప్పు, దెబ్బలేస్తా నీకు చెప్పు, చిన్ని దెబ్బలేస్తా నీకు అని చెప్పు,
1,
చిన్ని దెబ్బలేస్తా నీకు అని చెప్పు.
1, 2, 1, 4.
మనము ఇందాక వేసినాం అది రోజ్ పెటల్స్, అవి పైకి పడతాయి. హలో.
మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే please like, share and subscribe to our channel RenuRekha Vlogs. మరిన్ని ఇంట్రెస్టింగ్ videos వస్తాయండి, అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching. Bye bye.